ఇదో వస్తానా చూసిపోయి.
ఎంత బాగా పెడతా తల్లి.
అదే అదే
లేదు నేను పోతున్నాను.
కొట్టు శృతి,
ఎర్ర చేప వచ్చింది, ఎర్ర చేప.
నీళ్ళు కొట్టు, కాళ్ళు కొట్టు, కాళ్ళు కొట్టు బాగా. అది ఒక్కొక్క కాళ్ళు కొట్టు అట్లా.
ముందుకు ముందుకు పోలేదంట,
నీళ్ళని దొబ్బు ఇట్లా. అది అది
కాళ్ళలో కొట్టుకొస్తుంది.
అది కాళ్ళు కొట్టు. అది అట్లే అంతే. అట్టే అట్టే నోరు మూసుకోవాలా.
చాలు, నోట్లో పెట్టుకాక నీళ్ళు.
నాడు ఎవరు లేరు, నువ్వు ఎవరు లేరు.
నేను నేను పోతలే.
కాళ్ళు కొడితేనే ముందుకు వచ్చేది. కాళ్ళు కొట్టి నీళ్ళని ఇట్లా దొబ్బాలా ఇట్లా. దెబ్బు దెబ్బు.
వాళ్ళమ్మ చేతిలో నా వదిలే ఉన్నాయా?
వస్తుంది అన్న కూడా కొంచెం నేర్చుకున్నాడు ఇప్పుడు. అప్పుడప్పుడు మనం ఇట్లా నేర్చుకుంటే వస్తుంది.
నీళ్ళు దొబ్బు చేతులతో. నీళ్ళు రెండు కాళ్ళు కాళ్ళు చేతులు రెండు ఇదిరు అలా నీళ్ళని దొబ్బు ఇట్లంతా దొబ్బున్నా.
సరే రాదులే, ఇంకా రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది.
ఈ పక్క కొంచెం ఇట్లా చేయొచ్చు. చేతుల కాళ్ళు ఆడిల్లా, రెండు ఆడిల్లా, అప్పుడే ముందు పోతావు.
పోదాం పండి, జారబండ పోదాం పండి ఇంకా.
మిట్టి చూడు ఎంత బాగా వస్తుంది. మిట్టికే ఫస్ట్ వస్తుంది నా. పో పో.
లోపలికి ఇట్లా మీదికి కిందికి అనుకో, బయటకు వద్దులే, ఇట్లా మీ కిందికి అనుకోవాలా.
ఫుల్లా
మీదికి అనుకుంటా.
నువ్వు అట్లా నిలబడ్డ లేదు.
నా దగ్గర ఉన్నాయి టవాళ్ళు. నా బండి ఇన్నింది, నా డ్రెస్ బ్యాగ్ మొత్తం ఇన్నింది, నాకైతే దాంట్లో ఇన్ని ఉన్నాయి.
అది ఆయన ఆయన పిలిచినా తినేది.
ఆడతా ఆడతాలే, ఐదు నిమిషాలంటే ఆడతాయి అంతే. డ్రెస్ ఇంకా సచ్చి ఇంకా చాలే.
తీసేయి, తీసి వాడిని లోపల టవాళ్ళు తీసుకుని
జారబండ పండి మా, జారబండ నెక్స్ట్. కొంచెం జారబండ కాడ పోతే ఆరిపోతాయి.
ఇంక బాగుందమ్మా.
సేపు ఆట తిరిగితే కారిపోతాయి నీళ్ళు అంతే.
అంతే దానా అంటే మళ్ళీ ఎప్పుడైనా సండే వద్దాం రా ఇంకోసారి.
ఆడుకుంటే చాలు, పార్క్ కాడ ఆడుకుంటే.
వచ్చి బాగా ఈత నేర్చుకుందరా.
రారి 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 డైరీ రారి మిట్టి మిట్టి దా పదండి రా.
పార్క్ పోదాం.
ఇచ్చి ఇంక ఇడిచి పెట్టదు.